బాపట్లలోని క్షీర భావనారాయణ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు స్వామివారి రథోత్సవం అశేష జనసందోహం మధ్య రథోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ నెల 30వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు భావనారాయణుణ్ణి పట్టణ పురవీధుల్లో ఊరేగించనున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో రాజకీయ నాయకులకు ఎటువంటి ప్రత్యేక ప్రోటోకాల్ కల్పించలేదని ఆలయ అధికారులు తెలిపారు.
రథస్థం కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అనేటువంటి శాస్త్రాన్ని అనుసరించి ఈ రథంలో ఉన్నటువంటి స్వామిని కనుక చూసినట్లయితే మరుజన్మ ఉండదు అనేటువంటి ఒక నమ్మకంతో ప్రజలంతా కూడా, బాపట్ల ప్రజలే కాదు పరిసర ప్రాంత ప్రజలు కూడా వచ్చి స్వామివారిని రథంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
1431వ సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి. వీటిని సాలకట్ల నవాన్నిక బ్రహ్మోత్సవాలు అంటారు. 9 రోజులు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మ దగ్గర ఉండి జరిపిస్తారనే ఉద్దేశంతో వీటిని బ్రహ్మోత్సవాలు అంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు స్వామి ఒక్కొక్క వాహనం మీద భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు.